ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఈ శరీరమందు సేవించడం చేత వచ్చే ఈ శరీరానికి వచ్చినటువంటి అనారోగ్యాన్ని ఔషధం సేవించడం ద్వారా ఆరోగ్యం పొందే విధంగానే ఇంద్రియాలను ఎవరైతే అభ్యాసం అనేటువంటిది చేస్తారో, ఇంద్రియాలను జయించేటువంటి అభ్యాసాన్ని ఎవరైతే చేస్తారో, వాటి ఇష్టానికి విచ్చలవిడిగా వదలకుండా తన యొక్క మనసు ద్వారా వాటిని కట్టడి చేస్తూ ఆ మనసు పరమాత్మోన్ముఖంగా మళ్లించగలిగినటువంటి వాడు మాత్రం వాడి యొక్క వివేకం మాత్రమే ఫలవంతమవుతుంది. ఏ విధంగా అంటే చిత్రమందలి ప్రకాశమైనటువంటి అగ్నిలాగానే ఎవని యొక్క వివేకము కేవలము వచన మాత్రమే అగుచూ ఉంటుందో, మరి కేవలము నోటి మాటల మాటల వరకే జ్ఞానము అనేటువంటిది పరిమితమై మరి వాని యొక్క మనసునందు లేక వాని యొక్క క్రియా క్రియలు ఎందు కానీ అభ్యాసాదులు ఎందు కానీ లేకుండా ఉండేటువంటి వాడు వాడు దుఃఖాన్ని ఇచ్చేటువంటి అవివేకాన్ని వదలనటువంటి వాడే అవుతాడు. ఎలాగంటే గోడ మీద వేసినటువంటి అగ్నిజ్వాలలతో కూడినటువంటి బొమ్మ నుండి మనం ఎటువంటి ప్రయోజనాన్ని పొందలేమో, అలాగే కేవలం వచనం మాత్రమే అవుతూ మనసును లేకుండా ఉండేటువంటి వాని యొక్క స్థితి ద్వారా వాడు లాభం పొందలేడు, ఇతరులకి లాభాన్ని చేకూర్చలేడు అని చెబుతూ, అంతేకాదు మరి వాయు సత్త వచనాలేగాక అంటే దాన్నే అంటాం వాడన్ని గాడి గాలి మాటలు మాట్లాడతాడు అని. నిజంగానే ఒకవేళ వాగాది ఇంద్రియాలు అనేటువంటిది వాక్కు ద్వారా ఎటువంటిది సుస్పష్టంగా తన యొక్క అనుభవయోగ్యము చేత వెలువడినటువంటి ఫలమైతే తప్ప అది వాగింద్రియం ద్వారా బయటికి రాకూడదు. అటువంటిది గాలి మాటలు మాట్లాడేటువంటి వారి చేత మరి గాలి మాటల చేత స్పర్శ చేతనే తెలుసు తెలుసుకుంటుంది ఏదైనా ఒక విషయాన్ని, అంతేగాని మాటల చేత తెలియబడదు కదా. వాని యొక్క అనుభవం అనేటువంటిది వాని యొక్క మరి ఒక నియతికి లోబడినటువంటి అభ్యాస వశాదుల చేతనే వాని యొక్క స్థితి తెలుసుకోవచ్చు, కానీ గాలి మాటల చేత ఏం తెలియబడుతుంది? అట్లాగే ఈ కోర్కెలు సన్నగిల్లుట అనేటువంటి ఉపాయము చేతనే మనుజుని యొక్క వివేకము అనేది ఎరుగబడుచూ ఉంటుంది. వానికి ఈ ప్రాపంచిక సంబంధమందలి విషయాదుల పట్ల కలిగేటువంటి విరక్తి ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఉపాయము చేతనే ఈ మనుజునికి ఇంత వివేకము అనేది మరి అభివృద్ధి పొందింది. దాని ద్వారా ఇటువంటి వివేకం ద్వారా పరమాత్మను పొందవచ్చు. పరమాత్మే తాను అయి ఉన్నటువంటి పరమాత్మే తాను అనేటువంటి విషయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు అనే విషయాన్ని తెలియబడుచు తెలియజేస్తూ, అంతేకాదు చిత్రామృతం నామృతమేవ విద్ది చిత్రానలం నానలమేవ విద్ది చిత్రాంగణ నూనమనంగనేతి వాచా వివేకస్త్వ వివేక ఏవ. రామ, చిత్రమందలి అమృతము అమృతము అవుతుందా? చిత్రములో అమృత భాండం ధన్వంతరి అమృతాన్ని పట్టుకొని నిల్చున్నట్లు, లేదా మా మా ఏది అమృతము అంటే మృతము కానటువంటి వస్తువు, అటువంటి బొమ్మ చిత్రం అందంగా వేశాడు. కానీ ఆ అమృతాన్ని మనం త్రావడానికి సాధ్యమవుతుందా? కాదు. అలాగే మరి బొమ్మలో ఉన్నటువంటి అగ్ని అగ్ని అవుతుందా? అగ్ని కాదు. దాని ద్వారా ఒక అగ్ని కార్యం కూడా నెరవేరదు. అలాగే చిత్రంలో ఒక అందమైనటువంటి స్త్రీ బొమ్మ వేశాడు. ఆ స్త్రీని స్పర్శించడమో లేకపోతే ఆ స్త్రీతో కార్యాలు నెరవేర్చుకోవడమో అనేటువంటిది సాధ్యమవుతుందా? ఇవన్నీ కూడా ఏంటి అంటే గాలి మాటల్లాగానే కేవలము ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పరమాత్మ తత్వాన్ని గురించి వాని యొక్క అనుభవం లేకుండానే కేవలం వచనాలు మాత్రమే వళ్ళి వేసేవారి స్థితి ఇలాగే ఉంటుంది అని చెబుతూ, అట్లనే ఈ వాచా వివేకము ఉన్నప్పుడు వివేకమైనటువంటి వచనాలను వచించేటువంటి ఈ తెలివి మాత్రము ఉంటే అది వివేకం కాదు, అది అవివేకమే అవుతుంది. ఎందుకు? ఈ అస్థిరమైనటువంటి శరీరాన్ని పోషించుకోవటానికి పరమాత్మ అనే ముసుగు వేసుకుని తనవి కానివి తన అనుభవంలోకి రాని విషయాలను గురించి చెప్తూ ఉన్నాడే, అది సత్యముగా అవివేకమే అవుతూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఏ విధంగా అంటే చిత్రమునందలి అమృతము అమృతము కాదని తెలుసుకో. అంతేకాదు అలాగే చిత్రములో ఉన్నటువంటి అగ్ని అగ్ని కాదని ఎరుగు. చిత్రంలో ఉన్నటువంటి చిత్రంలో వేయబడినటువంటి స్త్రీ బొమ్మ నిక్కముగా ఆమె స్త్రీ కాదు అని తెలుసుకో. అదే రీతిగా ఈ వాచా వివేకము కూడా అవివేకమే అని నీవు తెలియవలయు అని చెబుతూ, అంతేకాదు పూర్వం వివేకేన తనుత్వమేతి రాగోద వైరంచ సమూలమేవా పశ్చాత్ పరీక్షీయత ఏవ యత్నః సపావనో యత్న సపావనో యత్ర వివేకితాస్తి. రామ, ప్రారంభంలో వివేకము చేత రాగము సన్నగిల్లిపోతుంది. ఏ దృశ్యజాలమైతే దృశ్యజాతమైనటువంటి వాసనలు, కోరికలు, అనుభవాలు ఇటువంటివి కామనావశము చేత ఉంటాడో వాని యొక్క రాగము దాని పట్ల అభిలాష అనేది సన్నగిల్లిపోతుంది.
ఆ తర్వాత ఏమవుతుంది? వైరమును సమూలంగా నశించిపోతుంది. ఎవరి పట్లైనా కక్ష కానీ, కసి కానీ, పగ కానీ ఇటువంటి విరుద్ధమైనటువంటి భావాలు ఏదైతే ఉంటుందో అవి కూడా నశించిపోతాయి. అందుకే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే రాగద్వేషాలు నశించును. ఒక వస్తువు పట్ల ఇష్టము కానీ మరొక వస్తువు పట్ల ద్వేషము కానీ ఈ రెండు కూడా నశించిపోతాయి ఎవరికైతే వివేకము అనేది వర్ధిల్లుతూ ఉంటుందో. ఇంకా ఈ జ్ఞానము అనేటువంటిది ఉత్పన్నమైనట్లయితే ఇష్ట వస్తువు ప్రాప్తించుట, అయిష్ట వస్తువు తొలగించుట అనేటువంటి ప్రయత్నం కూడా క్రమంగా నశించిపోతుంది. వానికి ఇష్టమైనటువంటి వస్తువు వచ్చినప్పుడు దాన్ని దాచుకోవడము, ఇష్టం లేని వస్తువు వచ్చినప్పుడు దాన్ని పారవేయడము, దూరీకరించడము, నిర్లక్ష్యంగా చూచడము, పట్టనట్లు ఉండడము, ఇటువంటి విషయాలు అన్నీ కూడా అనేటువంటివి ఇవన్నీ కూడా అటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది కూడా క్రమంగా నశిస్తుంది. తనకి ఇష్టమైన వస్తువు పట్లను అయిష్టమైన వస్తువు పట్లను కూడా వానికి ఉదాసీనమైనటువంటి భావనే ఉంటుంది. అంటే ఆసక్తి అనాసక్తి అనేవి కూడా క్రమంగా నశించిపోతాయి. కాబట్టి వివేకము కలిగినటువంటి మానవుడు ధన్యుడు. ఎటువంటి వివేకము? సత్య వస్తువేది, అసత్య వస్తువేది, స్థిరమైనదేది, అస్థిరమైనదేది, ఏది అశాశ్వతము ఏది శాశ్వతము అనే వస్తువుల పట్ల వాడు గనక అటువంటి వివేకాన్ని కలిగి ఉన్నప్పుడు అసత్ పదార్థాల పట్ల వానికి మరి విముఖత్వము అంటే ఈ జగత్ సంబంధమైన దేహేంద్రియాలు దేహేంద్రియాలు కోరుకునేటువంటి వస్తుతతుల పట్ల కూడా వాడికి ఆ యొక్క రాగద్వేషాలు అనేవి పూర్తిగా నశించిపోతాయి. అటువంటి వివేకం కలిగినటువంటి మానవుడే ధన్యుడు, అతడే నిజంగా పరమ పావనుడు అని చెబుతూ, అంతేకాదు మొట్టమొదటి వివేకము చేత ఏమవుతుంది? రాగం క్షయించిపోతుంది. ఆ తర్వాత ద్వేషభావం కూడా సమూలంగా నశిస్తుంది. ఇంకా ఇష్టమైనటువంటి ప్రాప్తి, అనిష్టమైనటువంటి వాటిని పరిహరించడం, వాటిని గూర్చినటువంటి ప్ర ప్రవృత్తి రూపమైనటువంటి వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తి రూప ప్రయత్నం కూడా క్షీణించిపోతుంది. అంటే ఒకదాని పట్ల ఆసక్తి అనాసక్తి, యా ఇది నాకు అవసరం లేదు, ఇది అక్కర్లేదు అని పారవేయడం కానీ, లేదా ఇది నాకు నచ్చనిది వచ్చింది అని బాధపడడం కానీ, ఇటువంటివి ఏమీ లేకుండా అన్ అటువంటి ప్రవృత్తి రూప ప్రయత్నం కూడా క్షీణించిపోతుంది. ఇంకా కూడా ఇతరమైనటువంటి ప్రయత్నాలు ఏమీ చేయడు. చేయక సత్యమైనటువంటి ఆత్మయందే నిలుకడ కలిగి ఉంటాడు. కాబట్టి ఎవరికి ఇటువంటి వివేకము అనేది ఉంటుందో అటువంటి వాడు మాత్రమే ధన్యుడు, వాడే పరమ పావనుడు అని చెబుతూ, అయితే ఈ యొక్క స్థితి ప్రకరణమున జీవన ఖండక అవతారము అనేటువంటిది దానిని గురించి ఇప్పటిదాకా కూడా మరి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. ఇంకా ఇప్పుడు ఇంకా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. జీవబీజం పరం బ్రహ్మ సర్వత్ర కామివ స్థితం తేన జీవోదర జగత్యపి జీవోస్తి అనే కథ. ఓ రామ, జీవునకు బీజభూతమైనటువంటి బ్రహ్మము ఆకాశములాగానే సర్వత్రా వ్యాప్తమై ఉన్నది. జీవునకు బీజభూతము అంటే జీవుడు ఉత్పన్నం కావాలి అంటే దానికి ముందు ఏంటి అంటే అది వాసనే అవుతుంది. ఈ బీజభూతమైనటువంటి ఈ వాసన ఇప్పటిదాకా మనం ఏమని చెప్పుకున్నాం? పరబ్రహ్మము కంటే మరొక వస్తువు లేదు అన్నప్పుడు ఈ బ్రహ్మము ఎలా ఉన్నది అంటే ఈ బ్రహ్మమే జీవుని యొక్క పుట్టుకు కూడా కారణం అయినప్పుడు ఈ బీజభూతమైనటువంటి బ్రహ్మము ఏ విధంగా ఉన్నది? ఆకాశములాగా ఉన్నది. కానీ సర్వత్రా వ్యాపించి ఉండడం చేత ఏమీ లేనట్లుగా కనబడుతూ ఉన్నది. ఎందుకు? సర్వం వ్యాపించి ఉన్నది కాబట్టి. కాబట్టి జీవుని యందే జగత్తు గలదో అద్దాని యందు అనేక విధాలైనటువంటి జగత్తులున్నవి. జీవుని యందు ఎటువంటి జగత్తున్నదో ఆ జగత్తు యందు అనేక మంది జీవులున్నారు, ఆ జీవుల యందు జగత్తులున్నవి. ఈ విధంగా ఒకదానితో ఒకటి పరస్పరము ఒకదానికొకటి విస్తరించుకొని పోయే విధంగా ఉన్నవి. ఈ చిద్ఘన స్వరూపం అవడం చేత కదలి దళములాగానే అంటే ఈ యొక్క అరటి చెట్లు ఒకదాని నుండి ఒకటి ఒకదాని నుండి ఒకటి పిలకలు పుట్టినట్లుగానే ఈ భూమి యందు కూడా ఈ కీట సమూహాలలాగానే క్రిమి కీటకాదులు అనంతాలుగా పుట్టినట్లుగానే ఒక జీవుని యందు అనేక జీవులతోటి విస్తరిల్లి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు గ్రీష్మ ఋతువునందు మలము స్వేద కారణం చేత శరీరానందే ఆయా క్రిమిజాలమంతా ఉత్పన్నమగునట్లుగానే మరి ఏ విధంగా చెమట పోసినప్పుడు చెమట యందు క్రిమి ఉంటుంది, మలమూత్రాదులు యందు క్రిములు చేరతాయి, అక్కడే ఉత్పన్నమవుతాయి, వాటి యొక్క పుట్టుకొక స్థానం అదే ఉంటుంది. అలాగే మరి బాహ్యమునందైనా అభ్యంతరమునందైనా సరే, అంటే వెలుపల బయట అనేది ఎక్కడైనా కూడా మరి వాడు ఏ శుద్ధ చైతన్యమునందు ఏ దృశ్య రూపాన్ని ధరించాడో అక్కడ ఉండేటువంటి శుద్ధ చైతన్యము తప్ప మరొకటి లేదు. దాని యందే ఈ రూపాన్ని ధరించాడు, దానిని అనుభవించేటువంటి జీవుడు కూడా ఆ స్థానాన్నే ఉత్పన్నమవుతూ ఉంటాడు, ఆ శుద్ధ చైతన్యమునందే ఉత్పన్నమవుతూ ఉంటాడు జీవుడు అనే చెబుతూ స్వాత్మసిద్ధి కోసం తనను తాను సిద్ధింపజేసుకునే నిమిత్తం వివిధ రకాలైనటువంటి ఉపాసనా క్రమాల చేత జీవులు కనుక ఏ ఏ విధంగా అయితే ప్రయత్నిస్తూ ఉంటారో ఆయా విధంగానే శీఘ్రముగా అవుతూ ఉంటారు. అంటే ఇది ప్రయత్నం యొక్క ఫలము అని చెబుతూ దేవాన్ దేవ యజో యాంతి యక్షా యక్షా స్రజ్వ స్వరజంతి నృవజంతి బ్రహ్మ బ్రహ్మ యజోయాంతి యదతు ఉచ్చాంత తదాశ్రయేత్. దేవతలను పూజించేవారు దేవతలనే పొందుతూ ఉంటారు, యక్షులను ఆరాధించేవారు యక్షులనే చేరుతూ ఉంటారు. అదే హిరణ్య గర్భుడకు బ్రహ్మను ఉపాసించినటువంటి వారు బ్రహ్మనే పొందుతూ ఉన్నారు. కాబట్టి ఏది ఉత్తమమైనదో దానినే ఆశ్రయించాలి. మనం దేనిని ఆశ్రయిస్తే అదే పొందుతూ ఉంటాం కాబట్టి. అందుకే అంటే దేవతలను ఆరాధించేవారు దేవతలను పొందినట్లుగానే, యక్షులను ధ్యానించేవారు యక్షులనే పొందినట్లుగానే, అట్లే బ్రహ్మాన్ని ధ్యానించేవారు బ్రహ్మాన్నే పొందుతారు. కాబట్టి ఏదైతే మహత్తరమై సత్యమైనటువంటి పరబ్రహ్మ వస్తువు ఉన్నదో దానినే ఆశ్రయించాలి. తన జ్ఞానం యొక్క నిర్మలత్వము చేత, అంటే చిత్తం యొక్క నిర్మలత్వము, ఈ నిర్మలత్వము చేత భృగుని పుత్రుడైనటువంటి శుక్రుడు ముక్తుడయ్యాడు కదా. మనం ముందుగా చెప్పుకున్నది అంతా కూడా ఆ భృగు యొక్క విషయాన్ని గురించి తెలియజేసుకుని ఉన్నాం. ఏ విధంగా అంటే ఆ భృగుని యొక్క పుత్రుడైనటువంటి శుక్రుడు గురించి, శుక్రుడు ఏ విధంగా ముక్తుడయ్యాడు అంటే మొట్టమొదట తను ఏం చేశాడు? అప్సరారూపమైనటువంటి దృశ్యాన్ని చూచినప్పుడు మలిన చిత్తాన్నే పొందాడు. ఆ మలినమైనటువంటి స్వభావాన్ని పొంది అప్పుడేమయ్యాడు? విషయాలు అన్నింటికీ బద్ధుడే అనేక శరీరాల క్రమాలు పరంపర అనేటువంటిది అతనికి రాబడింది. అట్లాగే మరి భువిజాత పరిమ్లాన బాలాయత్ ప్రథమం పునః సంవిత్ ప్రాప్నోతి తద్రూప భవత్యాన్యాన కాంచన. అయితే ఈ ప్రాపంచకమైనటువంటి వ్యసనము, ఈ పంచభూతాల యొక్క సమ్మిశ్రితమైనటువంటి దేహాలతోటి ఈ బాధపడేటువంటి కష్టాల చేత, ఈ ఇబ్బందుల చేత, ఈ వ్యసన క్లేశాదుల చేత శుద్ధ చైతన్యము ఎంతవరకైతే పరిమ్లానము కాకుండా ఉంటుందో, అంటే వీటి ద్వారా ఈ శుద్ధ చైతన్యం ఎంతవరకైతే కూడా మార్పు కాకుండా ఉంటుందో అంతవరకు కూడా మరి తాను ప్రథమమున పొందినటువంటి రూపం ఏదైతే ఉంటుందో అదే కలిగి ఉంటుంది, కానీ ఇతరమైనది కానే కాదు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, జాగ్రత్త స్వప్న దశాభేదం భగవన్ భగవన్ వక్తుమర్హసి కథం చ జాగ్రత్ జాగ్రత్ స్వప్నోప జాగ్రత్ జాగ్రత్ భ్రమ కథం. శ్రీరాముడు అడుగుతూ ఉన్నాడు, ఓ మునీంద్ర, జాగ్రత్త స్వప్నము సుషుప్తి అనేటువంటి అవస్థల భేదము మీచే మాత్రమే తెలుపుదగి ఉన్నది, మీరే తెలియజేయగలరు. ఈ జాగ్రత్త సత్యమును వ్యవహారానికి కారణము ఎట్లా అవుతూ ఉన్నది?
ఇంకా స్వప్నము జాగ్రత్త భ్రమ, జాగ్రత్త యొక్క భ్రమ ఎట్లవుతుంది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, స్థిర ప్రత్యయయుక్తం యత్తత్ జాగ్రత్త కథ్యతే అస్థిర ప్రత్యయం యత్ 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 సత్య స్వప్న సముదాహృత. ఏమని? స్థిరమైనటువంటి ప్రత్యయయుక్తమైనటువంటిదే, స్థిరమైనటువంటి జాగ్రత్త లేదా బుద్ధి ఏదైతే ఉంటుందో అదే జాగ్రత్త అని, అస్థిరమైన వచ్చిపోయేటువంటి జ్ఞానము కలిగినటువంటి దానితో కూడినది స్వప్నము అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ స్వప్నము కాలాంతరమునే ఉంటుంది. అట్లా ఉన్నదే ఈ జాగ్రత్త లక్షణాలతో కూడి ఉన్నదప్పుడు అది జాగ్రత్తే అవుతుంది. జాగ్రత్త కూడా స్థిరము కాలేదనుకో అది స్వప్నత్వాన్ని చెందుతూ ఉంటుంది. ఈ స్థిరత్వము అస్థిరత్వాలు తప్ప ఈ జాగ్రత్త స్వప్న దశలందు కొంచెం కూడా ఏమాత్రము భేదము లేనే లేదు. ఈ రెండు అవస్థల యొక్క అనుభవం అంతా కూడా ఎక్కడ చూచినా సర్వత్రా సమమే అయి ఉంటుంది. కేవలము స్థిరము అస్థిరత్వాల భేదము మాత్రమే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు స్వప్నము స్వప్నకాలమున స్థిరత్వము చేత జాగ్రత్త అవుతూ ఉంటుంది. అలాగే ఈ అస్థిరత్వము చేత జాగ్రత్త స్వప్న సదృశ జ్ఞానము చేత స్వప్నమే అవుతూ ఉంటుంది. ఈ ఎలాగంటే దీనికి హరిశ్చంద్రునికి ఒక రాత్రి పన్నెండు సంవత్సరాల కాలంగా దోచినట్లుగానే ఈ జాగ్రత్త అనే బుద్ధిగ్రాహ్యమైనటువంటి స్థైర్యాంశము చేత స్వప్నము కూడా జాగ్రత్త దశనే పొందుతూ ఉంటుంది. ఈ స్థిరత్వము చేతనే స్వప్నమును జాగ్రత్త అవుతుంది. జాగ్రత్త నందువలే మరి అందు కూడా జ్ఞానము స్థిరపడే ఉంటుంది. కానీ అక్కడ స్వప్న వ్యవహారం మాత్రము స్వప్న బుద్ధి చేతనే కలుగుతూ ఉంటుంది. ఏది ఎంతవరకైతే స్థిరంగా ఉంటుందో తోస్తుందో అది అంతవరకు జాగ్రత్త అనే చెప్పబడుతూ ఉంటుంది. ఇంకా క్షణభంగురం క్షణభంగురము అంటే కొద్ది కాలము లిప్తపాటు అనేటువంటి దాని చేత జాగ్రత్త కూడా స్వప్నం ఎట్లా ఉంటుందో నువ్వు ఆలకించు, నేను తెలియజేస్తాను. దేనిచే అయితే నీ దేహము ఉజ్జీవింపబడుచూ ఉన్నదో, నీ దేహము ఏ విధంగా అయితే కదిలి కదలిక అనేటువంటిది కలుగుతుందో, ఏది జీవన సాధకమో అట్టి ఏ శరీరానికి అంతర్గతమైనటువంటి జీవత చైతన్యము ఏంటి అంటే తేజస్సుల, వీర్యముల, జీవముల చైతన్యాది మొదల చైతన్యము మొదలైనటువంటి పేర్ల చేత ప్రసిద్ధికెక్కి ఉన్నదో అది ఏ జీవన హేతువై ఉన్నది, అదే జీవనానికి కారణమై ఉన్నది. శరీరము ఎప్పుడు మనసు వాక్కు కర్మల చేత వ్యవహారం సల్పుతూ ఉంటుందో అప్పుడు ప్రాణవాయువు ప్రేరితమైనటువంటి ప్రాణవాయువు చేత కదిలింపబడే జీవ చైతన్యము ఈ యొక్క తటాకము నుండి చెరువుల నుండి ప్రణాళిక ద్వారా జలాన్ని బయటకు పోవునట్లుగానే ఈ హృదయం నుండి కూడా బయటికి వినిర్గతమై బాహ్య ప్రదేశానికి అనుసరిస్తూ ఉంటుంది. బాహ్య ప్రదేశంలో సంచరిస్తూ ఉంటుంది. దేహాంతర్గతమైనటువంటి నాడుల యందు జీవ చైతన్యము ఎప్పుడైతే సంచరిస్తుందో అప్పుడే అంతటా కూడా సంవిత్తు అంటే జ్ఞానం ఉదయిస్తుంది. ఇంకా ఈ దృష్టమయ్యేటువంటి అభ్యంతరంలో లీనమవుతుంది. ఏదైతే గోచరమవుతుందో దాని యందు అది లోపల విలీనమైపోతుంది, కలిసిపోయి మరి జగద్భ్రమ మాత్రంతో కూడుకొని చిత్తదశను పొందుతుంది. పొంది అంటే ఇక్కడ ఎప్పుడైతే ఇది అభ్యంతరముని విలీనమై జగద్భ్రమతో కూడుకొని చిత్తదశను పొందుతున్నదో దానినే మనం స్వప్నంలో దర్శించడం అని కూడా చెప్తాం. అయితే ఈ నేత్రాది గోతులను గుండా అంటే ఈ నేత్రాది రంధ్రాల గుండా బాహ్య ప్రదేశమున వ్యాప్తమగుచు జీవ చైతన్యం అనేది అంటే నేత్రాల ద్వారా మొట్టమొదట చక్షువుల ద్వారానే చూస్తుంది. ఇది బాహ్య ప్రదేశంలోకి వెళ్ళిపోతుంది. జీవ చైతన్యము పలు విధమైనటువంటి మార్పుల చేత పూర్ణమైనటువంటి రూపాన్ని తన యందే చూస్తూ ఉంటుంది. స్థిరమవడం చేత అదే విధంగా అది జాగ్రత్త అనబడుతూ ఉన్నది. కాబట్టి రామ, ఈ విధంగా జాగ్రత్త యొక్క క్రమాన్ని గురించి నేను నీకు తెలియజేశాను. ఇంకా ఇప్పుడు సుషుప్తి మొదలైన వాటి యొక్క క్రమాన్ని గురించి చెబుతాను విను అని చెబుతూ, అంతేకాదు ఎప్పుడైతే మరి మనసా కర్మణా వాచ యదాక్షుభ్యతి నో వపుః శాంతాత్మా తిష్టతి స్వస్థో జీవధాతు తదాత్మసౌ. ఈ మనస్సు వాక్కు కర్మల చేత శరీరము క్షోభ చెందకుండా ఉంటుందో, కదలకుండా ఉంటుందో, ఎప్పుడైతే ఈ జీవ చైతన్యము శాంతముగా స్వస్థముగా ఉంటుందో అప్పుడు సమత్వాన్ని చెందుతాయి. ఆ సమత్వాన్ని చెందినటువంటి ప్రాణవాయువుతో కూడుకుంటాయి. కూడుకొని హృదయాకాశమున జీవ చైతన్యము అక్షుభితమై ఉండి అక్కడ ఎటువంటి సంచలనము లేకుండా ఉండి నే ఏ విధంగా నిర్వాత స్థానమందలి దీపములాగా గాలి లేని చోటు ఉన్నటువంటి దీపశిఖలాగానే ప్రశాంతముగా కేవలము అక్కడ ప్రకాశమాత్ర కార్యం మాత్రమే చేస్తూ ఉన్నట్లుగా అవయవాల యందలి నాడులందు జీవ ప్రసారము అనేటువంటిది ఉండదు.
కాబట్టి జీవ చైతన్యము కూడా క్షోభన పొందదు. అలా పొందకుండా నేత్రాది రంధ్రాల గుండా బాహ్యా నందు అభ్యంతరమునందు కూడా అది కదలకుండా అది అలాగే ఉంటుంది అని చెబుతూ ఏ విధంగా ఉంటుంది అంటే దీనికి పోలికలు చెప్తూ ఉన్నారు. నువ్వుల యందు నూనెలాగా. ఇప్పుడు నువ్వులు ఇలా పట్టుకొని చేతిలో పోసుకొని చూస్తే దానిలో నూనె కనపడుతుందా? కనబడదు. దానికి చేయవలసినటువంటి పరిశ్రమ చేసినప్పుడు నువ్వులు పిప్పి నువ్వులు నూనె అనేది వేరవుతుంది. అలాగే మంచునందు శీతలత్వము, మంచు చూస్తే శీతలంగా కనబడదు, కానీ పట్టుకుని చూస్తే దాని యొక్క చల్లదనం అనేది అర్థమైనట్లుగానే ఘృతమందు తైల రూపంలాగానే అంటే నేతి యందు నూనెలాగానే ఉన్నట్లుగానే ఈ యొక్క ఘృతమందు అంటే ఇక్కడ పాలల్లో కనుక నెయ్యిలాగానే ఉన్నట్లుగా అదే నేతిలో తైల రూపంలాగానే ఒక జిగురు పదార్థము, ఒక కొనసాగించేటువంటి పదార్థం లాగానే ఈ జీవుని యందు కూడా జీవ సంసి సంవిత్తు అనేది స్ఫురిస్తూ ఉంటుంది. ఈ జీవుని యందు జ్ఞానము అనేది స్ఫురిస్తూనే ఉంటుంది అనే చెబుతూ అట్టి జీవాకారము కలిగిన ఒకానొక జీవ చైతన్యము ఉపాధి విలయము చేత స్వచ్ఛత కారణత్వం చేత ఆ బ్రహ్మాత్మయందు సౌమ్యమైనటువంటి ప్రాణముతో కూడి మరి ఈ పృథ్వీ యందు చైతన్యరహితమై అది సుషుప్తి దశను పొందుతుంది. ఇంకా ఏమాత్రము కదలిక ఉండదు. చిత్తము సమస్త వ్యవహారాల నుండి కూడా ఉపరతి ఎప్పుడు పొందుతుందో అప్పుడు శాస్త్రాల ద్వారా చైతన్యం యొక్క సమత్వాన్ని తెలియాలి. అలా తెలిసి ఏకాగ్రతతో కూడి విచార రూపాలైనటువంటి తనదైన స్వకీయమైన ప్రయత్నాల చేత ఆ బ్రహ్మ సాక్షాత్కారము పొందేటువంటి యోగి పైన తెలిపినటువంటి జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి భిన్న భిన్న భూమికల యందు కూడా వ్యవహారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా, లేక సమాధినిష్ఠుడై ఉన్నప్పటికీ కూడా ఈ దృఢమైనటువంటి బోధ కలిగి ఉన్నందుచేత అతడు ఎల్లప్పుడూ కూడా ఈ తురీయావస్థ యందున్నవాడే అని చెప్పబడుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ సుషుప్తి దశ యందు సౌమ్యత్వాన్ని పొందినటువంటి ప్రాణముల చేత ఎప్పుడైతే సున్నిత తత్వాన్ని, సౌమ్యత్వాన్ని, మృదుత్వాన్ని పొందుతాయో ప్రాణాలు, దాని చేత ఉపలక్షితమైనటువంటి ఏ జీవ చైతన్యము ప్రాణాల చేత సంచాలితమైనప్పుడు, అంటే అది ఉపలక్షితమైనటువంటి జీవ చైతన్యము, ఆ జీవ చైతన్యము ఏమవుతుంది? ప్రాణాల చేత కదిలింపబడుతుంది.
అంటే భోజకమైనటువంటి అదృష్టము యొక్క పరిక పరిపాకము మున్నగు వ్య వైషమ్యాలకు అంటే వ్యత్యాసాలకి ఏమాత్రము చలింపబడదు. అలాగా చెలింప బడకుండా ఉంటుందా అంటే అది చలింపబడుతూనే ఉంటుంది. ఆ చలింపబడేటప్పుడు దాని యొక్క భోగానుకూలమైనటువంటి మరి పూర్వజన్మ అంటే గతంలో చేసిన, అంటే పూర్వజన్మ అంటే శరీరానికి ముందు జన్మనే కాదు, ఇప్పటికి జరిగినటువంటి కాలానికి ముందు కూడా ఆ ప్రాక్తనమైనటువంటి గతంలో వాసనలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఉద్బోధన చేతనే చిత్తరూపంలో ఉదయిస్తూ ఉంటాయి. అప్పుడేమవుతుంది అంటే బీజమందే స్థితి కలిగి ఉన్న విశాల వృక్షమును అంటే బీజమునందు అది స్థితి కలిగి ఉంటుంది. అది బయటకు వచ్చిన తర్వాత అంకురమై మొలకై మొక్కై చెట్టై వృక్షమై ఉన్నప్పుడు అది బీజమునందు నిక్షిప్తమైనది అంటే నమ్మశక్యం కాదు. అది భూమి పైకి అంకురంగా రాకముందు మొలకగా రాకముందు అంత చెట్టు కూడా బీజమునందే నిక్షిప్తమై ఉన్నది. అలాగే అటువంటి విశాల వృక్షమును యోగి తన యొక్క యోగ శక్తితోటే వివేకిస్తాడు. దానిని అంతర్గతమైనటువంటి దృష్టితో చూడగలుగుతాడు. చూచి దానిని వేరుగా గాంచునట్లుగానే ఏ విధంగా ఈ జీవ చైతన్యాన్ని కూడా భావాభావ రూపంగా భా అంటే వస్తుతత్వంగా అవస్తుతత్వంగా కూడా చూడగలిగినటువంటి భ్రమ క్రమ క్రమ భ్రమము భ్రమక్రమాల చేత ఈ జగత్ సమూహమంతా కూడా తన అంతఃకరణమునందు శీఘ్రముగా చూడగలుగుతాడు. అప్పుడు ప్రాణవాయువు చేత కొంచెం సంక్షిప్తమైనటువంటి జీవ చైతన్యము ఏమంటుంది, నేనున్నాను అనేటువంటి అనుభవాన్ని పొందుతుంది. ఇంకా అధికముగా సంక్షుబ్ధమైనప్పుడు, అది అధికంగా సంచలితమైనప్పుడు ఆకాశ గమనానుభవాన్ని కూడా పొందుతుంది అని చెబుతూ ఇంకా కూడా నాడులు శ్లేష్మ జలము చేత నిండిపోయినప్పుడు ఈ యొక్క పుష్పము తన యందు మరి నిక్షిప్తమైనటువంటి సుగంధం అనేటువంటి అనుభవాన్ని పొందినట్లుగానే ఈ నిద్రించేటువంటి జీవుడు తన యొక్క అంతఃకరణమునందే ఆ మనోబుద్ధి చిత్త అహంకారాల యందే ఈ జలాదుల యొక్క సంభ్రమాన్ని అనుభవిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు పిత్తాదుల చేత ఆక్రాంతమైనప్పుడు కూడా ఈ జీవ చైతన్యము శ్లేష్మాదుల సంభ్రమము అంతా కూడా బాహ్యమునందులాగానే అనుభవిస్తాడు.
అనుభవించి ఇంకా రక్తము చేత పూర్తిగా నిండిపోయినప్పుడు బాహ్యమునందులాగానే బయట ఉన్నట్లుగానే ఈ రక్తవర్ణమైనటువంటి గైరికాది ధాతుమయ ప్రదేశాన్ని, అంటే ఎర్రని ధాతువులతో నిండిపోయినటువంటి ప్రదేశాన్ని, దాని రూపమే అయినటువంటి కాలాన్ని కూడా చూస్తూ అనుభవ స్వరూపము అవడం చేత అందే నిమగ్నుడు అవుతూ ఉంటాడు. ఈ ప్రాణవాయువు చేత కదిలింపబడినటువంటి నేత్రాది రంధ్రాల ద్వారా ఈ బాహ్య పదార్థాలను చూసినట్లుగానే జీవుడు ఏ వాసనలైతే సేవిస్తాడో నిద్ర యందు కూడా వాటినే చూస్తూ ఉంటాడు. ఈ నేత్రాది రంధ్రాల ద్వారా మరి ఇంద్రియ అంటే ఈ నేత్రేంద్రియాల యొక్క రంధ్రాల ద్వారా ఆక్రమించబడకుండా అంతఃకరణమునందే సంక్షుబ్ధమై ఉంటాడు. ఆ సంక్షుబ్ధమై ఈ జీవ చైతన్యము దేనినైతే అనుభవిస్తుందో అది ఏ స్వప్నము అనబడుతూ ఉంటుంది. జీవుడు ప్రాణవాయువు చేత విక్షుబ్ధమవుతాడు. బాహ్యమైనటువంటి శబ్దాలు మొదలైన విషయాలను చూడటం ఏదైతే ఉన్నదో దానిని మునిసత్తములు ఏమంటారు అంటే ఎల్లవేళలా దానిని గురించి సంస్మరించేటువంటి వాళ్ళు దానినే జాగ్రత్త అని చెప్తారు. కాబట్టి రామ, ఈ విధంగా జ్ఞానవంతులను మహాధీమంతులము అయినా మనము అసత్యమైనటువంటి ఈ జగత్తునందు సత్యత్వ బుద్ధి, నిజతత్వము, నిజబుద్ధి అనేది ఎన్నటికీ కలిగి ఉండకూడదు. ఎలాగంటే అటువంటి దృష్టి ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక తాపహేతువుల చేత మరణ రూపమే అయి ఉన్నది. ఇంకా ఇంకా కూడా పెక్కు దోషాలు అవశ్యమది కలుగజేస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.